అందరికీ నమస్కారం అండి. నిన్న అసెంబ్లీ సమావేశాలు సోమవారం నాడు జరిగిన నేపథ్యంలో ఆ సందర్భంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఏమొచ్చి చంద్రబాబు నాయుడు గారు ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయానికి నేను మా పార్టీ కట్టుబడి ఉంటామని ఇందుకు చెప్పడం జరిగింది. అయితే జగన్కు ఇంకా తత్వం బోధపడలేదని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించారు. గ్రూపు తగాదాకు రాజకీయ రంగు పులిమి అవాస్తవాలతో కుట్రలకు తెరలేపుతున్నారని విమర్శించారు. సభలోకి వచ్చే ముందు పోలీసులతో గొడవ, గవర్నర్ ప్రసంగానికి అడ్డు తగలాలని ఎమ్మెల్యేలను రెచ్చగొట్టడము ఆయన అహంకార ధోరణికి నిదర్శనమని ఈ విధంగా చెప్పుకొచ్చారు. అయితే చంద్రబాబు గారు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా తాను తన పార్టీ నూటికి నూరు శాతం సహకరిస్తామని కూడా చెప్పుకొచ్చారు. అయితే ఏపీకి సహకరించేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉందని, రాష్ట్రానికి వీలైనటువంటి వీలైనన్ని ఎక్కువ నిధులు తెచ్చుకుందామని బీజేపీ నేత అలాగే రాష్ట్ర మంత్రి సత్యకుమార్ యాదవ్ చెప్పారు. జగన్ ఇదే ధోరణి కొనసాగిస్తే భంగపాటు తప్పదని కూడా చెప్పుకొచ్చారు. కూటమిలోని మూడు పార్టీల సమన్వయము అవసరమని ఆయన ఈ విధంగా చెప్పుకొచ్చారు. అయితే పవన్ కళ్యాణ్ గారు అయితే మాత్రం ఈ విధంగా జగన్ని విమర్శించడం, అలాగే చంద్రబాబు నాయుడు గారు ఏ నిర్ణయం తీసుకున్నా కానీ దానికి కట్టుబడి ఉంటామని, కేంద్రం నుంచి నిధులు ఎక్కువగా తీసుకొస్తామని కూడా చెప్పడం జరిగింది.